హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నిన్న రాత్రి క్రిస్ సార్ యొక్క లైవ్లోకి యాష్ సార్ అయితే ఫోన్ కాల్ ద్వారా ఫోన్ చేసి ఓ విషయం చెప్పారు. మ్యాక్సిమం మనం అదే నా ఛానల్లో నేను మాట్లాడిన విషయాల్లాగే ఉంటాయి. బట్ ఏంటంటే చాలామంది దీన్ని కూడా సర్క్యులేట్ చేస్తున్నారు కాబట్టి అసలు ఏం చెప్పారనేది ఒకసారి రెండు మూడు నిమిషాలు వీడియో చెప్తే మీకు కూడా క్లారిటీ ఉంటుంది కదా. ఎందుకంటే మళ్ళీ ఎవరికి నచ్చిన స్టోరీ వాళ్ళు వల్లే ఛాన్స్ ఉంది కాబట్టి అసలు ఏం చెప్పారన్నది మనం మాట్లాడుకుందాం. రెండు మూడు నిమిషాల్లో తేల్చేస్తా, వీడియో ల్యాగ్ లేకుండా. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, అలాగే కుదిరినంత వరకు అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా O news fourteen let's break it down అని చెప్పి క్రిస్ జాన్సన్ సార్ నిన్న చేసిన లైవ్ పేరు మాట అది. అలాగే మొత్తం మీద లైవ్ వచ్చేసి ఇరవై మూడు నిమిషాలు ఉంది. దాంట్లో తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లకి మన సీఈఓ గారు అయితే క్రిస్ జాన్సన్ సార్కి ఫోన్ చేశారన్నమాట. ఫోన్ చేసి నువ్వు మంచి ఎక్సైటెడ్గా ఉన్నావు, అవును లైవ్ జరుగుతుంది నాకు కూడా తెలుసు, బట్ ఏంటంటే నేను కొన్ని విషయాలు నీకు చెప్పాలనే ఫోన్ చేశాను అన్నట్టుగా సంభాషణ జరిగిందన్నమాట. దాంట్లో మొదటి సర్వేని నేను టెస్టింగ్ కోసం అసలు మన ఫౌండర్స్ ఏమనుకుంటున్నారు, ప్రజెంట్ ఆన్ పేస్ గురించి ఏమనుకుంటున్నారు, అలాగే నెక్స్ట్ వాళ్ళు మన పాత వెహికల్ అంటే ఆన్ పేస్కు ప్రజెంట్ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి న్యూ చాప్టర్ అంటే కొత్త వెహికల్ని తెచ్చితే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు లేదంటే కొత్త వాహనం ద్వారా ముందుకు తీసుకెళ్దామని చెప్తున్నాం కాబట్టి వాళ్ళు ఏ రకంగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అన్నట్టుగా మొదటి సర్వే వచ్చింది కదండి మనకి. ఆ సర్వేలో కూడా చాలామంది అయితే పార్టిసిపేట్ చేశారు. దాదాపు నైంటీ పర్సెంట్ మంచి రేటింగ్ అయితే వచ్చింది అన్నట్టుగా కూడా మనకైతే అప్పట్లో తెలిసిందన్నమాట. కాబట్టి మొదటి సర్వేలో మనం విజయవంతంగా పూర్తి చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సెకండ్ సర్వే కూడా పెట్టారు. అంటే నెక్స్ట్ రాబోయే ఏదైతే చాప్టర్ ఉందో దాదాపు వన్ ఇయర్ బట్టి మనకి నెక్స్ట్ చాప్టర్ నెక్స్ట్ చాప్టర్ అలాగే న్యూ వెహికల్ కొత్త బిజినెస్ ఈ మాటలు అయితే వినిపిస్తున్నాయి. బట్ దానికి సంబంధించిన డే టు టైం అనేది ఇంకా మనకి రాలేదు. ఈ టైంలో ఈ సర్వే అనేది మళ్ళీ పెట్టారు. స్టార్టింగ్లో సర్వే పెట్టారు దేని గురించి, ఆన్ పేస్ కాదు వచ్చేది కొత్త బిజినెస్, ప్రజెంట్ పాత వెహికల్ అంటే ఆన్ పేస్కి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి కొత్త వెహికల్ తెస్తున్నాం అన్నట్టుగా మనకైతే గత గత సర్వేలో చెప్పారన్నమాట. ప్రజెంట్ ఇప్పుడున్న సర్వేలో ఏం చెప్పారంటే కొత్త బిజినెస్ కోసం ఎంతమంది రెడీగా ఉన్నారు, ఎంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మాతో పాటు కలిసి రావడానికి అన్నట్టుగా మనకైతే ఇప్పుడు కొత్త సర్వేలో పెట్టడం జరిగింది. మరి దీని గురించే ఫోన్ కాల్లో చెప్పారు. అంతకుమించి కొత్తగా దాంట్లో అయితే అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఏం లేదండి. ఒక క్లారిటీ మీకు ఇచ్చేసాను అనుకోండి, ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ఇది లెంత్ అయితే ఉండదు వీడియో అనేది, ఓకేనా. మ్యాక్సిమం నేను మార్నింగ్ మాట్లాడిన అలాగే నిన్న మాట్లాడిన వీడియోలో ఏది ఇన్ఫర్మేషన్ ఉందో అదే యాష్ గారు క్రిస్ జాన్సన్ సార్కి చెప్పారన్నమాట. ఇందులో కొత్తగా అయితే మనకి ఏమీ లేదు కాబట్టి దీనికి పెద్దగా టెన్షన్ పడేది ఏం అవసరం లేదన్నమాట. క్రిస్ సార్ యాష్ సార్కి ఏదో చెప్పేశారు, యాష్ సార్ క్రిస్ సార్కి ఏదో చెప్పేశారు, ఇటువంటి టెన్షన్లు అన్నీ కూడా ఏమీ అవసరం లేదు. సింపుల్ ఆ సర్వేల గురించి మాట్లాడుతున్నారు. ప్రజెంట్ సర్వేలో కూడా చాలామంది స్పీడ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎందుకంటే మనం ఆల్రెడీ అలవాటు చేసాంగా. మొదటి సర్వేలో కూడా నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన ఏ రకంగా చేసుకోవాలనేది రెండో సర్వేలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. నాకు కుదిరినంత వరకు, నాకు అర్థమైనంత వరకు మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఆ రకంగా మీకు నచ్చిన ఆప్షన్ మీరైతే సెలెక్ట్ చేసుకోండి. పదే పదే సర్వేని ఓపెన్ చేయమాకండి. ఒకసారి మీరు సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని వదిలేయండి ఇంకా, ఓకేనా? పదే పదే చేయాల్సిన అవసరం లేదు. ఎవరికైనా సర్వే సబ్మిట్ అవ్వకపోతే ఒకసారి క్లోజ్ చేసి, అంటే లాగౌట్ చేసి మళ్ళీ ఆన్ చేసి అప్పుడు సబ్మిట్ చేయండి మీకు నచ్చిన ఆన్సర్, ఓకేనా? వీడియోలో ఏంటంటే వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ యథావిధిగా మనమైతే మాట్లాడుకుందాం, ఓకేనా? ఇంకా ఎవరైనా సరే ఫ్రీగా అంటే డబ్బులు పెట్టకుండా మనీ ఎర్నింగ్ చేసుకునే అప్లికేషన్ గురించి మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఖచ్చితంగా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను వీడియోకి సంబంధించి, దానికి సంబంధించి వాట్సాప్ గ్రూప్ కూడా ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఫోర్స్ లేదు. Thank you, thank you all.